హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేయబోతున్నాను చూడండి. చామగడ్డ పులుసు చేస్తున్నాను. చామగడ్డ పులుసుకు కావాల్సిన పదార్థాలు, వంట విధానము మొత్తం చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి చామగడ్డ పులుసు అయితే. నేనైతే అర్ధ కిలో చామగడ్డలు తీసుకున్నాను. అవిటి పైనంతా తొక్కంతా ఇట్లా తీసేసినాను. అవంతా తీసి నేను మామూలుగా శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసి నేను కుక్కర్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి అవి మూత పెట్టేసి ఒక రెండే రెండు విజిల్ వస్తాడో చూసుకోవాలి. కొద్దిగా అంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం అంత పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక చిటిక అన్నమాట. ఇవి వేస్తే ఏంటంటే మనం చామగడ్డ మనము తీసినప్పుడు అనేది మనకి ఇట్లా చేతికి అనేది దురద రాకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఆ కూర కూడా మంచిగా ఏంటంటే కాయలు కూడా మంచిగా ఉడికిపోతాయి ఉప్పు పసుపు వేసినందుకు. ఇలా చూడండి, రెండే రెండు విజిల్ పెట్టినాను. ఇప్పుడైతే తీసినాను. చాకుతో అయితే ఉడికిందా లేదా అని ఇలా చూసి చూడండి, ఉడికిపోయింది కూడా. ఇప్పుడైతే ఇలా తీసి అయితే చూద్దాము, ఉడికింది. కానీ చాలా వేడిగా చాలా ఉంది. వేరే బాండీలు అయితే వేసుకుందాం వీటిని. వేరే బాండీలు వేసేసి వీటి మొత్తం చామగడ్డ మీద ఉన్నంత తొక్కంతా మొత్తం నీట్గా తీసేసుకోవాలి. అవి అక్కడక్కడో మనకు మధ్య మధ్యలో ఇట్లా అవి ఏంటంటే పైన మొత్తం అది ఉంటాయి మనకు, కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంటాయి కదా, ఆ మచ్చలు మచ్చలు ఉన్నాయన్నీ మొత్తం చాకుతో నీట్గా సాఫ్ చేసుకోవాలి వీటిని. ఇలా నీట్గా అయితే నేను ఎంత నీట్గా తీసేసినానో అలా నీట్గా తీసుకోవాలి. నీట్గా తీసుకొని మళ్ళీ అందులో కొన్నింత వాటర్ వేసేసుకొని అవి మీద, ఎందుకంటే మనం తొక్క తీసినాం కాబట్టి పైన ఏదన్నా ఉష్క లాంటిది ఏదైనా ఉంటుంది కదా, అది మనకు ఏంటంటే కూరలోకి రాకుండా మళ్ళీ అది నోట్లోకి వస్తే కసకిస్తుంటుంది. అలా తీసేసి అది కడిగేసుకొని మనకి ఏ షేప్లో కావాలనో ఆ షేప్లో మనము ఈ చామగడ్డ ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇట్లా మధ్యలో నుంచి రెండు రెండు ముక్కలు చేసిన. కొంతమంది ఏంటంటే అలాగే చామగడ్డ ముక్కలు అలాగే చేస్తారు, అది ఒక స్టైల్గా అట్లా కూడా చేసుకోవచ్చు. మనం ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక్క ముక్క అయినా కూడా అది వేసుకొని చేసుకోవచ్చు. అందులో రెండు మూడు ముక్కలు కూడా ఒక చామగడ్డలో రెండు మూడు ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మధ్యలో నుంచి మంచిగా ఇట్లా సాఫ్ట్గా ఇట్లా బాగా ఇట్లా కట్ చేసుకుంటే మనం కూర వండినప్పుడు కూడా మనకు తింటుంటే టేస్ట్గా చాలా బాగుంటాయి. ఏంటంటే చేప ముక్కలుగా ఉంటాయి, బాగుంటాయి. చామగడ్డ పులుసు ఏంటంటే చేప పులుసు ఎలా ఉంటుందో చామగడ్డ పులుసు కూడా అట్లాగే ఉంటుంది. మీదైతే ఏదన్నా ఇట్లా మచ్చలు మచ్చలు ఉంటాయి కొద్దిగా, అవి తీసేసుకోవాలి, చాకుతో క్లీన్ చేసేసుకోవాలి. లేదా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకొని కొద్దిగంత చింతపండు అది నానబెట్టుకుంటున్నా. పులుపుని బట్టి వేసుకోవాలి. ఒక్కొక్కరు పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. ఒక మూడు టమాటాలు ఇవి, ధనియాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు రెండు. ఉల్లిగడ్డలు కూడా నేను ఇట్లా కడిగేస్తున్నా. అవి ఏంటంటే ఎర్రగున్నాయి, కళ్ళు మండుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఆ ఉల్లిగడ్డలు అయితే కడిగేసి నేను సన్నగా ముక్కలు కట్ చేసేసుకున్నాను. సన్నగా ముక్కలు కట్ చేసేసి నేను వేరే బాండిలు వేసి పెడుతున్నాను. టమాటాలు కూడా మూడు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే చిన్నది ఒక ఫ్యాన్ పెట్టేసి అందులో నేను ఒక ధ ఒక చెంచా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఏం చేసి పక్కనే పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొక ఫ్యాన్ పెట్టుకున్నాను. అందులో అయితే ఒక మూడు పాపుల ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు ఒక టూ స్పూన్ అంతా వేసుకున్నాను, ఒక చెంచా. అవి చిటపటలు ఆడేంత వరకు మనం ఇలా వేంపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలన్నీ అందులో వేసేసుకొని మనం గోల్డెన్ కలర్ కాకుండా మామూలుగా గులాబీ కలర్ వచ్చేటంత మనం వీటిని వేంపుకోవాలి. అందులో ఒక చెంచా నేను ఏం వేస్తున్నానంటే అల్లం వెల్లిగడ్డ, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకొని పసుపు, అల్లం వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా ఒక మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం చామగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇందులో వేసేసుకొని కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు ఉల్లిగడ్డ ఇవన్నీ మొత్తం మిక్స్ అయిపోవాలి. కొంచెం నూనెకు నూనె అనేది కొద్దిగా మన చామగడ్డ ముక్కలకు తగిలి కొద్దిగా వేగినట్టు కావాలి. కొంచెం టమాటా ముక్కలు వేసేసుకుంటున్నా. ఒక చెంచా కారం వేస్తున్నా. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అంతా మొత్తం మిక్సీ వేసేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా పట్టాలి వీటికి, ఎందుకంటే చామగడ్డ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టాలి. చాలా బాగుంటుందండి ఈ చామగడ్డ పులుసు అయితే, చాలా బాగుంటుంది.
తర్వాత చింతపండు అయితే మనము నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న చింతపండు ఇది పులుపు అనేది మనము ఎంత కావాలో అంత కావాల్సినంత వేసుకోవాలి. కొంతమందికి గ్యాస్ టేబుల్ ఉంటుంది కదా, గ్యాస్ టేబుల్ ఉన్న వాళ్ళు చింతపండు వేసుకోకుండా టమాటాతో కూడా మనం ఇలాగనే చేసుకోవచ్చు. టమాటాతో కూడా మనం వండుకోవచ్చు. అంత పులుసు అవసరం లేదు అనుకుంటే పులుసు వేసుకోవద్దు, ఒకవేళ అవసరము అంటే పులుసు పోసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుసు పోసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించినాను. తర్వాత మనము జీలకర్ర ధనియాలు దంచి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసినాను పొడి వేసేసి ఇలా కలుపుకున్నాను మొత్తం. కొద్దిగంత కొత్తిమీర వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత నేను తీసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే చామగడ్డ మనం ముందే ఉడకబెట్టుకున్నాం కదా, మనకు ఎక్కువసేపు ఉడకబెట్టుకున్నంత అవసరం ఏముండదు. ఒక పది నిమిషాలంతా, ఒక ఐదు నిమిషాలు ఒకసారి ఐదు నిమిషాలు అట్లా ఉడకబెట్టేసుకున్నాను. పది నిమిషాలలో కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను వేరే బాండీలో కూడా వేస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుంది ఫ్రెండ్స్. మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే మీరు కూడా ఇలా చేసుకోండి. మీ మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో చామగడ్డ పులుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.